మనోజ్ ఇంటర్వ్యూ కోసం బయటకు వెళ్తూ ఉంటాడు. ఇంతలో ప్రభావతి అక్కడికి వచ్చి ఆగరా అని చెప్పేసి అయితే తనకు బొట్టు పెడుతూ ఉంటుంది. అది చూసిన బాలు మాత్రం ఈ సీన్ చాలా బాగుందిరా, నువ్వు బాహుబలి సినిమాలోలాగా యుద్ధానికి వెళ్తున్నట్టుగా వెళ్తున్నావు, మీ అమ్మ వచ్చి రాజమాతలాగా బొట్టు పెడుతుంది నీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మనోజ్ చాలా కోపంగా బాలు వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం అవును మరి ఈ సీన్ అలాగనే ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం ఇవన్నీ ఎందుకు కానీ నేను ఒక మంచి జాబ్ చూసి పెట్టాను నీకు, నీకు ఎలాగో డ్రైవింగ్ వచ్చు, నా దగ్గర డ్రైవర్గా జాయిన్ అయిపోరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి బాలు వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణికి చాలా కోపం వచ్చేసి ఏం మాట్లాడుతున్నారు మీరు, తను చదువుకున్నాడు కాబట్టి ఏదో ఒక జాబ్ చేస్తాడు, నువ్వు మీరంటే ఏమీ చదువుకోలేదు కాబట్టి ఇలా డ్రైవర్గా జాయిన్ అయ్యారు, తనకేంటి ఆ బాధ అని చెప్పేసి అయితే చాలా కోపంగా అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనాకు చాలా కోపం వచ్చేసి హా మరి బాధ లేకపోతే ఎందుకు ఆ పార్కులంటా తిరుక్కొని పార్కుల్లోనే అలా ఉన్నారు మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం ఏంటి మీనా ఎక్కువ మాట్లాడుతున్నావు, మాటలు ఎక్కువ అవుతున్నట్లుగా ఉన్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం మరి మాటలు వస్తాయి ఎందుకు రావు, మీరు ఎందుకు నోరు పెంచుతున్నారు అని చెప్పేసి అయితే మీనా కూడా అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏమంటున్నావే నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం నేను ఏ మాట అయినా ఒక్కసారే చెప్తాను, మళ్ళీ మళ్ళీ నా నోటంట రెండోసారి రాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి దీనికి బాగా ఈ మధ్యన గేరు పెరుగుతున్నట్లుగా ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.